పూర్తిగా ఈ బోర్డు విషయం తెలుసుకోవాలనుకున్నా కానీ W W dot national Christian board G O V, national Christian board dot com, national Christian board O R G ఏది కొట్టినా మీకు కనబడుతుంది. అందులో స్పష్టంగా చదువుకోండి, చూసుకోండి. మీకు రావాల్సిన రాయితీలు కానీ రాబడులు కానీ ఏ విధంగా పొందాలా, ఎవరిని సహకరించాలా, దాంట్లో టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఫోన్ చేసినా మీకు కావాల్సిన సమాచారాన్ని అందిస్తారని తెలియజేస్తున్నాను. ప్రతి క్రైస్తవుడు ఎక్కడైనా కానీ నాలాంటి నాయకులు, సీఎంలు, పీఎంలు, ఎమ్మెల్యేలు ఎవరు వచ్చినా కానీ వాళ్ళని సన్మానించడం, వాళ్ళకు శాలువా కప్పడం, వాళ్ళకు పూలదండలు వేయడం ఇటువంటి చేస్తున్నారు. దయచేసి రాష్ట్ర ప్రజలు కానీ దేశ ప్రజలు ఉన్న సేవకులారా, మీ అందరికీ నేషనల్ క్రిస్టియన్ బోర్డు తరఫున నేను తెలియజేయగలగా, సేవకులే గౌరవించబడాలి, సేవకులే సన్మానించబడాలి, రాజులు కాదు. ఎందుకంటే సేవకులు రాజుల కోసము, దేశాల కోసం ప్రార్థిస్తుంటారు. మీ ప్రార్థన ఫలితమే దేశం ఇప్పటి వరకు ఉంది. ఇప్పటి వరకు దేశంలో ఉన్న కరోనా ఇంత భయంకరంగా ఉన్న ఈ సేవకుల ప్రార్థన ద్వారానే, ఈ సేవకుల ఆశీర్వాదం వల్లనే దేశం ముందుకు నడుస్తుంది. ఇక మీద కూడా నడుస్తుందని చెప్పి నేను కోరుతున్నాను. పాస్టర్ గారు చెప్తారు, అయ్యా మీరు సేవకులకు ఈరోజు ఇస్తున్నారంట కదా, చాలా మంది అక్కడ కూర్చుంటారు, ఒక దగ్గర కూర్చొని ఒక చేయలేని పని చేస్తున్నారు సేవకులని నన్ను చెప్పలేను దేవుని సన్నిధిలో చెప్తున్నారు. సేవకులు ఏమైనా చేసుకొని సేవకులను ప్రశ్నించడం కానీ, సేవకులను నిందించే హక్కు సిలువెనుక మాకు కానీ నాయకుల గారికి ఎవరికి లేదు. సేవకులు తప్పు చేస్తే దేవుడు క్షమిస్తాడు, దేవుడు వాళ్ళని చూసుకుంటాడు. సేవకులు ఎటువంటి తప్పు చేసినా అడిగే హక్కు ఏ నాయకునికి కానీ ఏ ప్రజలకు లేదు, ఉండదు, ఉండకూడదు కూడా నేను తెలియజేస్తున్నాను. భారతదేశంలో ఎంతో మంది చిన్న చిన్న సేవకులు గ్రామాలకు వెళ్ళి వాళ్ళ జోలో రూపాయి లేకున్నా నడుచుకుంటూ వెళ్ళి సేవ చేస్తున్నారు జనాల కోసం. ఎంతో మంది సేవకులు బస్ ఛార్జీలు లేకున్నా వాతావరణం అప్పులు చేసి మరి సేవ చేస్తున్నారు. ఎంతో మంది సేవకులు వాళ్ళ ఇంట్లో భార్య పిల్లలకు అనారోగ్యంతో ఉన్నా, ఎంతో మంది సేవకులు వాళ్ళ ఇంట్లో రాషన్ పైసలు లేకున్నా ఎన్ని గ్రామాల్లో వెళ్ళి సేవలు దేవుణ్ణి ప్రకటిస్తూ దేవుణ్ణి నామాన్ని గొప్ప చేస్తూ ఇలాంటి సేవకులను మనం గౌరవించాల్సిన అవసరం ఉందని నేను దేశం మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను మీ అందరికీ. నేను సేవకులకు ఇప్పటి వరకు ప్రభుత్వం ద్వారా రావాల్సిన రాయితీలు అందకపోవడము, అందించలేకపోవడము, దీనికి ముఖ్య కారణం నాయకులలో సేవకులకు సేవ చేసే నాయకులలో ఐక్యత లేకపోవడం వల్లనే ఇలాంటి జరిగింది. ఇంతవరకు ఇక్కడ ఉన్న సేవకులు ఏదో సంఘంలో ఉండొచ్చు, కొంతమంది ఏఐసిసి, కొంతమంది ఇంకో సంఘంలో ఇంకో సంఘంలో ఉండొచ్చు. కానీ దయచేసి ఆ సంఘాన్ని కూడా మీరు గౌరవించండి, ఆ సంఘంతో పాటు ఉండండి. ఎందుకంటే కొన్ని సంఘాలు పుడతాయి, ఆ సంఘాలు కూడా క్రైస్తవులకు ఏదో నేను చేయాలన్న తపనతో వచ్చిన సంఘాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఏదో సంఘం వచ్చిందని, ఏదో బోర్డు వచ్చిందని దాన్ని వదిలి దీనికి రావాల్సిన అవసరం లేదు. దాంతో ఉంటూ ఈ బోర్డులోకి వచ్చి ఈ బోర్డులో రావాల్సిన మీ బెనిఫిట్ మీరు తీసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను.
చాలామంది ఎందుకయ్యా మన దైవజనులకు మీరు స్టార్టింగ్ స్టార్టింగ్ ఫుడ్ స్టార్ట్ చేసిర్రు, ఇంకా మీకు వేరే ఏం సమస్యలు లేవా, చాలా సమస్యలు ఉన్నాయి అంటున్నారు. అయ్యా సమస్యలు ఉన్నాయి. ముందు ఈ కరోనా టైంలో సేవకులు బయటికి వెళ్ళకుండా, సేవకులు ఎలాంటి బోధ చెప్పుకోకుండా ప్రభుత్వాలు కట్టడి చేసినాయి కాబట్టి వాళ్ళు చెప్పినా వాళ్ళు చేయకపోయినా వాళ్ళు ఫస్ట్ వాళ్ళ ఇల్లు కలిస్తే సేవకులు మన కోసం ప్రార్థిస్తారు. వాళ్ళ ఇంట్లో సుఖంగా ఉంటే సేవకులు మన కోసం పనిచేస్తారు, సేవకులు మన కోసం దేవుని చెప్తారు. కాబట్టి ఫస్ట్ సేవకులు ఇళ్లలో జాగ్రత్తగా చూసుకొని సేవకుల కుటుంబాలను కాపాడాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి మొదటిగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాము. ముందు ముందు ప్రతి జిల్లాలో మే ఐదవ తారీఖు రోజు, ఈ నెల ఐదవ తారీఖు రోజు దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో అందరూ కలెక్టర్, ఈ క్రిస్టియన్ బోర్డు సంబంధించిన నాయకులందరూ అన్ని కలెక్టర్ ఆఫీసులో ఒకటే రోజు ఒకటే టైంలో పదకొండు గంటలకి అన్ని కలెక్టర్ ఆఫీసులలో మాకు సమాధుల స్థలాలు లేవు, దయచేసి సమాధుల స్థలాలు కేటాయించండి అని ఒకే రోజు ఒకే టైం దేశం మొత్తం అందరి కలెక్టర్లను కలవడం జరుగుతుంది. దానికోసం ప్రార్థించండి. అదే రోజు మే సిక్స్త్ రోజు ప్రతి జిల్లాకు ఇరవై ఎకరాలు సమాధుల స్థలాలు ఇవ్వాలని ప్రభుత్వానికి మేము నివేదిక ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం ప్రార్థించండి. అట్నే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఐదు వందల మంది దైవ సేవకులు, సైనికులు ఈ కరోనాతో చనిపోవడం జరిగింది. వాళ్ళ వాళ్ళ కుటుంబాల కోసం వాళ్ళు మీరు ప్రార్థన చేయండి. ఇంకా నాలుగు వేల మంది నాలుగు వేల మంది కరోనాతో బాధపడుతున్నారు ఆంధ్రప్రదేశ్లో, వాళ్ళ కోసం కూడా ప్రార్థన చేయండి. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దైవ సేవకులు, దైవజనులు కరోనా బారిన పడకుండా కరోనా కట్టడి చేయడానికి మీరందరూ మన రాష్ట్రం చుట్టూ ఒక దైవ కంచె వేసే విధంగా మీరందరూ ప్రార్థించండి. మీ ప్రతి ఒక్కరూ మీ కుటుంబంలో ఈ ప్రార్థన ద్వారానే పనిచేయగలం, మన రాష్ట్రాన్ని మన దేశాన్ని కాపాడగలమని నేను మనవి చేస్తున్నాను. ఈ క్రిస్టియన్ బోర్డులో మీరు సభ్యత్వం తీసుకోమని లేదా సభ్యులు కావాలని మిమ్మల్ని మేము ఏమీ ఫోర్స్ చేయము. కానీ క్రిస్టియన్ బోర్డు ద్వారా రాష్ట్రాల ప్రభుత్వాల నుంచి, కేంద్ర ప్రభుత్వాల నుంచి వచ్చే రాబడి మీరు ప్రతి ఒక్కరు పొందాలని నేను మనవి చేస్తున్నాను. ఈ బోర్డులో రావడానికి ఎవరికి ఒక రూపాయి అవసరం లేదు, మెంబర్షిప్ కోసం రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు. ఈ బోర్డు ప్రతి దైవజనుడిని ఈ బోర్డు ఈ బోర్డు సంబంధించిన బెనిఫిట్స్ తీసుకునే హక్కు ప్రతి దైవజనుడికి, ప్రతి క్రైస్తవునికి ఉందని సభాముఖంగా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న మేము దేవుని చిత్త ప్రకారం తీసుకొచ్చిన దైవజనులకు ఏదైతే మేము అందిస్తున్నామో దాన్ని తీసుకెళ్ళి మా కుటుంబాల కోసం, మా సంఘాల కోసం, రాష్ట్రాల కోసం, దేశాల కోసం ప్రార్థించవలసిందిగా మనవి చేస్తూ ఈ సమయాన్ని నాకు అప్పచెప్పిన సంఘ పెద్దలకు మరియు ఇక్కడ ఉన్న దైవ సేవకులకు కాదు సైనికులకు మీ అందరికీ నేను ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.